Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. సిరులిచే స్థిర శనివారం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అటువంటి కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు ఆరాధన ఏ విధంగా చేయాలి, స్వామివారి అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి వంటి విశేషాలను అందించేందుకు మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, రచయిత్రి డాక్టర్ పసుమర్తి రామలక్ష్మి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మ. ఓం నమో వెంకటేశాయ.
అమ్మా, మాకు ఈ కార్తీక మాసంలో శనివారాలన్నీ కూడా స్వామివారి గురించి మీ ద్వారా మేము వింటూ ఉన్నాము. చాలా సంతోషంగా ఉందమ్మా. అసలు శ్రీ వెంకటేశ్వర స్వామిని మనము స్వామివారి దర్శనానికి వెళ్తున్నా కూడా లైన్లలో గోవిందా గోవిందా అనుకుంటూ ఎంతో పారవస్యంతో స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటాం కదా. అసలు ఈ గోవింద అనే నామానికి ఉన్న అర్థం ఏంటమ్మా?
గాం విందతి గోవిందః అంటారు. ఒక్కసారి మనం గోవిందా గోవిందా అనంగానే మనకి తెలియకుండానే ఒక రకమైన శారీరక అలసట కానివ్వండి, మానసికంగా మనం ఇంకా ఎంతసేపటికి వెళ్తాము, ఇలాంటి కొన్ని మనసులో ఉంటాయి భావాలు.
అవును
అవన్నీ కూడా చల్లా చెదరైపోయి మనం కూడా గోవిందా గోవిందా ఎవరు అంటున్నా కూడా మనం గొంతు కలుపుతూ, అది మనం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కానీ ఎక్కడ చూసినా మనం గోవిందనామం ఆ తిరుమలగిరిలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది.
అవును
అయితే ఈ గోవిందనామం ఎలాగంటే వరాహపురాణం ప్రకారం నైమిశారణ్యంలో నివసించేటటువంటి మునులు వాళ్ళు శుకమహర్షి ద్వారా ఈ వెంకటాచల మహత్యాన్ని గురించి తెలుసుకుంటారు.
అవునమ్మా.
అంటే ఇలా తిరుమల ఇంత వైభవం, స్వామి ఇంత వైకుంఠంలో దర్శించలేని స్వామిని ఇక్కడ మనం సులభంగా దర్శించుకోవచ్చు, ఇటువంటివన్నీ విన్నారు. అయితే శుకమహర్షి ఎలా చెప్పారు అని అంటే, మీకు తెలిసే ఉంటుంది, ఇప్పుడు మనం తిరుచానూరు వెళ్తాం కింద తిరుపతి దగ్గర. ఆ తిరుచానూరు పేరే శ్రీ సుఖనూరు. అది మొదట శుకమహర్షి ఆశ్రమం. మీరు అమ్మవారి ఆలయంలో మహాద్వారం రాజద్వారం ఎదురుకుండా ఉంటుంది కృష్ణ బలరాముల ఉపాలయం. అది ఉపాలయం కాదు, అదే అసలు ప్రధాన ఆలయం అన్నమాట. ఆ కృష్ణ బలరాములు కూడా ఈ శుకమహర్షి ఆశ్రమంలోనే ఆయన శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగానికి దాదాపుగా అంతమయ్యే సమయంలో అక్కడికి వస్తారు. ఈ శుకమహర్షికి తిరుమల క్షేత్రానికి అవినాభావ సంబంధం ఉంటుంది. మీరు కళ్యాణం ఫోటోల్లో కూడా చూడండి, ఆ చిలుక మొహంతో ఉంటుంది మహర్షి, ఆయనే శుకమహర్షి. ఆయన ద్వారా విన్న ఈ మునులందరూ కూడా తిరుమల యాత్రకు వస్తూ గోవిందా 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 అని పలికారు. అయితే మన ఆ గోవిందా అని ఒక్కసారి పిలిస్తే వరాహస్వామి పలుకుతారు, కృష్ణుడు పలుకుతాడు, వెంకటేశ్వర స్వామి పలుకుతారు. ఎలాగండి వరాహస్వామికి నువ్వు దీనికి సంబంధం ఏంటి అంటే, గో శబ్దానికి భూమి అనే అర్థం ఉంటుంది. హిరణ్యాక్షుడు ఎప్పుడైతే భూమిని పాతాళంలోకి కొంగ తీసేసినప్పుడు ఆ భూమిని తన యజ్ఞవరాహస్వామి తన కోరల ద్వారా భూమిని పైకి తీసుకొచ్చి ఉద్ధరించిన ఒక మహాద్భుతమైనటువంటి అవతారం వరాహ అవతారం.
హ్మ్.
ఆ స్వామి గోవింద అనంగానే కూడా మొట్టమొదట దానిని ప్రతిస్పందించేది వరాహస్వామి. అందుకే శ్వేతవరాహ కల్పనం అని మనది ఇప్పుడు వైవస్వత మన్వంతరం కదా.
హ్మ్.
ఈవెన్ తిరుమల క్షేత్రం అంతా కూడా అది వరాహ క్షేత్రం. క్షేత్ర సాంప్రదాయం కూడా ఏంటంటే మొదట వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే తిరుమల ఆనంద నిలయంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవాలని. సో వరాహస్వామి వారు గోవిందనామానికి పలుకుతారు.
హ్మ్. హ్మ్.
అలాగే కృష్ణుడు కూడా ద్వాపరయుగంలో ఏం జరుగుతుందంటే ఇంద్రుడు యజ్ఞయాగాదులు చేయలేదని చెప్పి కోపించి ఈ గోకులంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయన ఇబ్బంది పెడతారు. అప్పుడు ఏడు రోజులు చిటికిన వేలైతే ఆ గోవర్ధన పర్వతాన్ని పట్టుకుని ఆబాల గోపాలాన్ని ఏడు రాత్రులు ఏడు పగళ్ళు రక్షిస్తాడు కృష్ణుడు. అప్పుడు ఇంద్రుడికి కనువిప్పు కలుగుతుంది. ఇంద్రుడు తొందరగా తప్పు చేస్తాడు, మళ్ళీ వెంటనే రియలైజ్ అవుతాడు. సాక్షాత్తు పరబ్రహ్మ పరమాత్మ శ్రీకృష్ణ అవతారంలో వచ్చారంటే మాయ కమ్ముతూ ఉంటుంది కదా. ఆ మాయ ఎప్పుడైతే విడిపడిందో శ్రీకృష్ణుని పరబ్రహ్మగా ఆయన కీర్తించి గోపాల పట్టాభిషేకం చేస్తాడు అక్కడ. దాన్ని గోవింద పట్టాభిషేకం అంటారు.
హుహు. హ్మ్.
అందుకని గోవిందా అనంగానే కూడా నన్నే పిలిచారనుకుని శ్రీకృష్ణుడు కూడా మనకి ప్రతిస్పందిస్తారు.
<chuckles> హ్మ్.
అలాగే తిరుమల శ్రీవారు, ప్రహ్లాదుడు కానీ, ద్వాపరయుగంలో ద్రౌపది కానీ, ఇంకా ఎంతమంది మహాత్ములు, ఆఖరికి గజేంద్రుడు నక్రాక్రాంతే కరీంద్రే ముకుళిత నయనే మూలమూలే తికిన్నే నాహం నాహం నచాహం నచభవతి పునస్తాదృశో మాదృశేషు ఇత్యేవం త్యక్తహస్తే సపది సురగణే భావశూన్యే సమస్తే మూలం యత్పురాదరాసీత్ సదిసితు భగవాన్ మంగళం సంతతన్నహ అని. మూల మూలం ఎవరు? గజేంద్రుడు అంటే ఏమన్నా ఋషీశ్వరుడా, యోగ సాధకుడా? వెయ్యి సంవత్సరాలు ఆ నీళ్ళలో మొసలితో పోరాడి పోరాడి ముందంతా పోరాడాడు మనలానే.
హ్మ్.
మే మనమే అంతా ఎదుర్కొంటాం.
హ్మ్.
మొత్తం శక్తి ఉడికిపోయినప్పుడు ఎవరైతే మూల మూలే తికింది అని చెప్పి మూలం ఎవరు అని ఆయన ఆర్తితో పిలిచిన గోవిందాన్ని పిలిచిన దానికి అక్కడి నుంచి ఆయన వేగ వేగంగా గరుడగమనుడు వస్తాడు. ఆ గజేంద్రుడు కూడా రక్షింపబడింది గోవిందనామం. అందుకని మనం చాలా యథాలాపంగా గోవిందా గోవిందా అంటున్నాం అనుకోవద్దు. మీరు తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అగ్ని ఎలాగైతే మనం స్పృశించగానే మనకి కాలుతుంది, అలాగే గోవింద నామం కూడా మనస్ఫూర్తిగా అన్నారా, యథాలాపంగా అన్నారా, యాంత్రికంగా అన్నారా, అందరూ అంటున్నారు అన్నారు, ఎలా అన్నా పర్వాలేదు.
హ్మ్.
కలియుగంలో నామస్మరణని మించినటువంటి అత్యుత్తమమైన ఫలం ఇంకోటి లేదు. ధ్యాయన్ కృతేన్ యజనచ యజ్ఞ త్రేతాయుగం అండ్ ద్వాపరే అర్చయన్ యదాప్నోతి తదాప్నోతి కలో సంకీర్త్య కేశవం అంటారు. అంటే ఏంటంటే మీరు కృతయుగంలో ధ్యానం చేస్తే పరమాత్మ అనుగ్రహించేవారు.
హ్మ్.
అంటే ఒక్కొక్క యుగంలో యుగధర్మం మారుతూ ఉంటుంది. త్రేతాయుగంలో యజ్ఞం చేయాలి. దశరథుడు చేశారు కదా యజ్ఞం.
హ్మ్.
ఆ యజ్ఞ ప్రధానమైనది త్రేతాయుగం.
హ్మ్.
ద్వాపరంలో అర్చన, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ కూడా తన గతిని, తన నియమాన్ని తను తప్పకుండా నిత్య నైమిత్తిక కర్మలు ఆచరించేవారు.
హ్మ్.
ఇవాళ మనకి అంతగా అనిపించట్లా, తొందరగా లఘు పూజ, మహాలఘు పూజ చేసుకుని వెళ్ళిపోతాం.
హ్మ్.
అలా చేయలేదు, నిష్టగా చేసేవారు ద్వాపరం.
హ్మ్.
అవన్నీ చేయలేనిది కలిలో ఏంటంటే, కలియుగం అంటేనే పాపపు యుగం. కలి అంటే పాపం.
హ్మ్.
ఈ యుగంలో మానవులకి ఏంటంటే అల్పాయుష్కులు ఉంటారు, బలహీనులు ఉంటారు.
హ్మ్.
అంత అనుష్ఠానం కానీ స్వాధ్యాయం కానీ అవి చేయాలంటే కష్టమవుతుంది. మరి ఏం చేయాలి?
హ్మ్.
నామస్మరణ. ఆ భగవన్ నామాన్ని ఎంత సులభంగా ఎవరైనా పసిపిల్లలు సైతం, మీరు తిరుమల క్యూ లైన్లో చూస్తే తళతళలాడుతూ గుండె మీద గంధపు బొట్టు పెట్టుకుని పిల్లలందరూ గోయిందా గోయిందా అంటూ ఉంటారు.
<chuckles>
అవి కూడా రాదు. కానీ స్వామి పరవశించేది వాళ్ళని చూసే. వాళ్ళకు కూడా ఆ జయ విజయాల వాకిలి నుంచి వెళ్తూ ఉంటారు కదా, తిరిగి వచ్చేటప్పుడు చూస్తే మనం వాళ్ళ మొహాల్లో కూడా ఒక ఆనందం అనేది వెల్లి విరుస్తుంది. ఏం తెలుస్తుంది వాళ్ళకి ఇంత చిన్నపిల్ల అంటే ఒక మహాద్భుతమైనటువంటి దివ్యమంగళ స్వరూపం అక్కడ అర్చామూర్తిగా వేంచేసి ఉన్నారు.
ఆ! హ్మ్.
దాన్ని మనం పొందేందుకు సులభమైన మార్గం గోవిందనామం.
అమ్మా, ఇంతకు ముందే మీరు చెప్పారు, ఏడు కొండలపై దర్శనమిచ్చే భూవరాహస్వామిని దర్శించుకున్న తరువాతే స్వామివారిని దర్శించుకోవాలి అని. భూవరాహస్వామితో పాటు ఇంకా ఎవరెవరిని దర్శించుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకుంటే స్వామిని దర్శించుకున్న పూర్తి ఫలితం మనకి దక్కుతుంది?
సమయాన్ని తీసుకుని ఇలా ముందుగా అని చెప్పి ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ ప్రకారం వెళ్తే కుటుంబ సమేతంగా వెళ్ళినా, ఒక్కళ్ళు వెళ్ళినా, ఎలా వెళ్ళినా కూడా ఈ ప్రకారంగా ఎంత వీలైతే అంతవరకు అన్వయించుకోండి.
హ్మ్. హ్మ్.
తిరుపతిలో మనం రైలు, బస్సు, ఫ్లైట్ ఏది దిగినా కూడా కపిల తీర్థంలో మొదటి స్నానం చేయాలి.
హుహు.
ఆ కపిల తీర్థంలో స్నానం చేసిన తర్వాత మనం అంటే ఒక్కొక్క కోశాన్ని దాటుకుంటూ అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, తర్వాత ఆనందమయ కోశానికి చేరుకోవడానికి ఇది మార్గం. కపిల తీర్థ స్నానం ఇది అనాదిగా చెప్పబడింది శాస్త్రంలో. అక్కడి నుంచి మనం అలిపిరి పాదాల మంటపం దగ్గర ఆర్చ్లోంచి లోపలికి అక్కడ అడుగు పెడుతూనే అప్పుడు పాదరక్షలు విడిచిపెట్టేయాలి.
హ్మ్.
ఎలా విడిచిపెట్టేయాలంటే అంటే కారులోనూ బస్సులోనూ పక్కకు వదిలేసి కూర్చోండి, తర్వాత తీసుకోండి. నేను పూర్తిగా చెప్పులు వదిలేయమన్నా, ఎవరికైనా గుచ్చుకుంటే మళ్ళీ ఇబ్బంది. అంటే అంత పవిత్రమైనది. ఎందుకంటే మనకి కనిపించదు, అదంతా సాలగ్రామయం. దర్శించగల ద్రష్టలు దాన్ని దర్శించారు.
హ్మ్.
భగవద్ రామానుజులు వారు చూసి ఈ కొండను నేను ఎక్కను అని చెప్పి ఆయన పాదం మోపకుండా మోకాళ్ళతో ఎక్కారు.
మనం అంత కష్టం మనం చేయలేం కాబట్టి కనీసం పాదరక్షలు అన్న పక్క నుంచి పైకి వెళ్ళినప్పుడు ఇవి చిన్న చిన్న నియమాలు మనం పాటించగలిగి వెళ్ళగానే పైన మటుకు స్వామి పుష్కరిణిలో స్నానం ఆచరించాలి.
హ్మ్. హ్మ్.
స్వామి పుష్కరిణి అన్ అది పుష్కర మొత్తం తీర్థరాజాల్లో అది స్వామి, అందుకే దాని పేరు స్వామి పుష్కరిణి.
ఆ!
కనీసం మాకు జలుబు ఉందండి, నీళ్లు బాగా చల్లగా ఉన్నాయి, నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది అంటారు అనుకోండి, నీళ్లు ప్రోక్షించుకోండి.
హ్మ్.
అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఒక రెండు నిమిషాలు ధ్యానం చేసుకుని నీళ్లు ప్రోక్షించుకుని వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి.
హ్మ్.
తొలి పూజ, తొలి నైవేద్యం, తొలి ఆరాధన స్వా వరాహస్వామికి. అది చేస్తేనే మనకి యాత్రలోకి వెళ్ళినట్టు.
హ్మ్.
అక్కడ చాలా పెద్ద క్యూ ఉందండి, మాకు అంత పెద్దవాళ్ళు అయిపోయాం, మేము వెళ్ళలేకపోతున్నాం. అది ఇప్పుడు ఎలాగంటే విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోలేకపోతే శ్రీరామ రామ అని పండితులు చెప్పొచ్చు అని ఈశ్వరుడు చెప్పాడు కదా, అందుకని మనం పారాయణం మానేసి శ్రీరామ రామ అనేస్తాం.
హ్మ్.
అంటే మన మనసు ఎప్పుడు సులభమైన షార్ట్ కట్ని వెతుకుతుంది.
హ్మ్.
అలా గర్భగుడిలో గరుడాళ్వారి లోపల ఒక స్తంభం మీద భూవరాహస్వామి చిన్న విగ్రహం ఉంటుంది, ఒక అడుగురు మందంలో.
హ్మ్.
ఆయన దండం పెట్టుకుని సరిగ్గా ఇక్కడ గరుత్మంతుడు ఉంటే ఈ స్తంభం ఇటు ఉంటుంది, ఈ మధ్యలోంచి మనం లైన్లు వెళ్తాయి, రెండు లైన్లు వెళ్తాయి. అది బంగారు వాకిలి జయ విజయులు ఉండే మంటపంలో.
హ్మ్. హ్మ్.
అక్కడైనా పెట్టుకుని మన్నించమని ఏదైనా వరాహస్వామి ఆదివరాహస్వామి ఆయన ఆలయంలోకి ప్రవేశించాక మీకు అత్యుత్తమమైనటువంటి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే ఈ లోకంలో ఉండే సంపదలే కాదు, మనకి ముక్తిని కలిగించేటటువంటి ఒక మననం కానీ జపం కానీ ఆ సిద్ధి అనేది అస్తమానం అన్ని చోట్ల కలగదు. హిమాలయాల్లో కలుగుతుంది, వరాహస్వామి ఆలయంలో కలుగుతుంది. ఆయన జ్ఞానప్రదాత. ఆ వరాహస్వామిని దర్శించుకున్నాక జయ విజయులకి దండం పెట్టుకుంటూ మనం ఆ మహాద్వారానికి ఒక ముప్పై రెండు గడ్డలు ఉంటాయి. బట్ నమస్కరించుకుని మనం ఏమీ దాన్ని తాకి ఏమి చేయ లోపలికి అడుగు పెడుతూనే కాళీమర్దనుడైన కృష్ణుడు కనిపిస్తాడు.
హ్మ్.
అంతకంటే యువతల ధ్వజస్తంభం అది ముక్కోటి దేవతల్ని ఆహ్వానం పలికేటటువంటి గరుడికేతనం.
హ్మ్.
వారికి ఒకసారి నమస్కరించుకుని ఆంజనేయ స్వామి, శంఖం, చక్రం, కాళీమర్దనుడు కనిపిస్తారు.
హ్మ్.
ఎంత వీలైతే అంతవరకు వాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఇటు ఎడం వైపు రంగనాయక మంటపం, కుడివైపు స్వామివారి డోలోత్సవం జరిగే అద్దాల మంటపం నమస్కారం చేసుకుంటూ జయ విజయులకి దండం పెట్టుకుంటూ, ఎందుకంటే వాళ్ళే ద్వారపాలకులు. వాళ్ళు మీరు శుచిగా రావాలి, శ్రద్ధతో రావాలి అని వాళ్ళు హెచ్చరికగా ఉంటారు. కుడి చేతి వేలు అయినా ఎడం చేతి వేలు అయినా చూపిస్తూ ఉంటారు, ఉంగరపు వేలు. మనం లోపలికి వెళ్ళినప్పుడు అది ఏంటంటే బ్రహ్మాది దేవతలు అందరూ కూడా ఈ రోజుకి కూడా ప్రతిరోజు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి వాళ్ళు మన కంటికి కనిపించే రూపంలో ఉండరు కదా, అదృశ్యంగా ఉంటారు. వాళ్ళ శక్తి అంతా కూడా అక్కడ నిక్షిప్తమై ఉంటుంది. ఈ విధంగా దర్శనం చేసుకున్నప్పుడు మీకు కలిగే అనుభూతి మీకు శాశ్వతంగా ఒక దివ్యమైన ఆధ్యాత్మిక అనుభూతిని రంజింపచేస్తుంది మీ మనసు.
అసలు స్వామివారి దర్శనం కోసం వెళితే ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి గంటలు గంటలు తరబడి క్యూ లైన్లలో వేచి ఉండి, ఆ క్యూ లైన్లలో గోవింద గోవింద అంటూ స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడెప్పుడు స్వామివారి దర్శనం దొరుకుతుందా అని ఆ స్వామివారిని తలుచుకునే లోపే స్వామి సాక్షాత్కారం ముందు కనిపిస్తూ ఉంటుంది. అసలు స్వామిని దర్శించుకోవటం వల్ల కలిగే ఫలితం ఏంటమ్మా?
ఇది మనకి స్కాంద పురాణం వివరిస్తుంది. ఎలాగైతే మన ఈ చతుర్యుగాల్లో మొట్టమొదటైనటువంటి కృతయుగంలో పది సంవత్సరాలు ఎలాగే తపస్సు చేస్తారు, అలాగే త్రేతాయుగంలో ఒక సంవత్సర కాలం తపస్సు చేస్తే కలిగే పుణ్యం, ద్వాపర యుగంలో ఐదు నెలల పాటు చేసేటటువంటి ఆ తపస్సు యొక్క పుణ్యఫలం, కలియుగంలో ఒక్కరోజు చేసేటటువంటి పుణ్యఫలం, వీటన్నిటికీ కోటి రెట్లు అధికమైనటువంటి ఫలాన్ని మీరు నమ్ముతారా? ఒకే ఒక్క నిమిష కాలం స్వామిని దర్శిస్తే కలుగుతుంది. ఇది స్వామి మీద భక్తి ఉన్న వాళ్ళు ఏదో రామానుజ సాంప్రదాయం, శంకర సాంప్రదాయం ఎవరూ చెప్పలేదు. ఈ స్కాంద పురాణంలో వేదవ్యాస మహర్షి చెప్పారు. అటువంటి దర్శన భాగ్యం ఒక్క నిమిషకాలం కలిగితే ఇన్ని యుగాల్లో ఇంత చేసిన పుణ్యం కంటే మనకి ఎన్ని కోటి రెట్లు మనకి లభిస్తోందంటే మనం ఎంత సులభంగా తరింపబడుతున్నాం. కలియుగంలో ఏంటంటే ఈ చిన్న తప్పు చేసినా కూడా అంతే ప అధికమైన పాప ఫలం లభిస్తుంది. మనం చూస్తూ ఉంటాం, ఈ జన్మలో ఇప్పుడు చేసుకుంది ఇక్కడే అనుభవించేస్తున్నాం అని మన కళ్ళ ముందు జరుగుతున్నాయి సంఘటనలు. అలాగే పుణ్యం కూడా అధికస్య అధిక ఫలం అనేది తిరుమల శ్రీవారి దర్శనంతో లభిస్తుందని మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాగే ద్వాదశ పురాణాంతర్గత వెంకటాచల మహాత్మ్యం అని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ రెండు వేల పద్య గద్యాలతో దాన్ని తెలుగులోకి ఆంధ్రీకరించారు. మహాయోగిని ఆవిడ, తపస్విని అయితే తప్ప అట్లాంటివి రాలేవు. మీరు చూడండి, సంగీతజ్ఞులు కానీ, సంస్కృత పండితులు కానీ, ఏదైనా తెలుగు పండితులు కానీ ఏమైనా కీర్తనలు రాశారా? ఎందుకు త్యాగరాజ సంస్కృతి ఈ రోజు వరకు అవే పాడుకుంటున్నాం. ఆయనకి తొంభై ఆరు కోట్ల తారకరామ మంత్రసిద్ధి కలిగింది కాబట్టి పలికిన వాక్కు పలుకుతారు. అలాగే ఈ వెంగమాంబ రాసినటువంటి వెంకటాచల మహాత్మ్యం కానీ, వెంగమాంబ అన్నప్రసాదం ఉంటుంది కదా, కొండ మీద మీరు ఏ హోటల్లో తిన్నా రుచి ఉండదు, అన్నప్రసాదంలో అత్యద్భుతంగా ఉంటుంది. వాళ్ళు ప్రతిరోజు అదే దిట్టం అంటారు, కొలతలు మారవు.
అదే కొబ్బరి కంది పచ్చడి, సాంబారు, కొత్తిమీర అవన్నీ వేసిన మజ్జిగ, ఒక వడ, ఇవన్నీ వేడివేడిగా అన్నం ఒకటి ఇస్తారు. అక్కడ మీరు ఒక పెద్ద ఫోటో చూస్తారు. అది తిరుమలగిరిలో తోక మీద శ్రీశైలం ఉంటుంది, మధ్యలో అహోబిలం ఉంటుంది, ముఖం దగ్గర శ్రీకాళహస్తి ఉంటుంది, పడగ మీద తిరుమల ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనం చూసే ఈ గిరులు మనం ఎంత, మన ఆయుష్ ఎంత, మన జీవితకాలం ఎంత, మనం నేర్చుకునేది ఎంత. అలాంటిది ఆ తిరుమల గిరులు కానీ, వాటిని తలుచుకోవడం కానీ, మననం చేసుకోగానే విని వినగా వినగా వినగా, చూడగా చూడగా, తలుచుకోగా తలుచుకోగా మనం కూడా స్వామి అనుగ్రహానికి పాత్రలో అవుతాం.
అమ్మ, ఇంతకు ముందే మీరు చెప్పారు, అమ్మ అనుగ్రహం ఉంటే మన ఏ కోరికైనా ఏ బాధైనా స్వామికి చెప్తుంది, ఆ స్వామికి అర్థమయ్యేలా చెప్పి ఆ కోరిక లేకపోతే ఆ కష్టం నుంచి మనల్ని గట్టెక్కిస్తుంది అని చెప్పారు కదా. మరి ఈ స్థిర శనివారం అంటే సిరులిచ్చే స్థిర శనివారం రోజున శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందటం ఎలా అమ్మా?
ఎప్పుడైతే మీరు పూజలో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకోవాలి కదా, అది సంపూర్ణమని ఎక్కడి వరకు అంటే ఆయన నామం నామావళి పూర్తవుతుంది కదా, అది అవగానే మీరు ఓం ప్రకృత్యై నమః వికృత్యై నమః అని అమ్మవారి అష్టోత్తర నామాలు పూర్తి చేసుకుని చిట్ట చివరిన ఓం శ్రీ మహాలక్ష్మి నమః, శ్రీ భూదేవి అయి నమః, శ్రీ నీలాదేవి అయి నమః, శ్రీ గోదాదేవి అయి సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతి నారాయణాయ నమః, శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః.
హ్మ్. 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 హ్మ్.
మనకి తండ్రి ఒక్కడే కావాలి, తల్లి వద్దు అంటే మనం శూర్పణఖ జాతి అవుతాం.
హ్మ్.
మనకి తల్లి ఒక్కళ్ళే కావాలి, తండ్రి వద్దు అంటే రావణాసురుడు జాతి అవుతాం. మన తల్లి తండ్రి ఇద్దరు కావాలి.
హ్మ్. అవును.
కాబట్టి ఈ స్థిర శనివారంలో తండ్రిని ఆ అష్టోత్తరంతో అర్చించుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరాన్ని కూడా పుష్పాలతో, అక్షంతలతో వద్దు, అవి గుచ్చుకుంటాయి, సుకుమారమైన దేహం అని భావన.
హుహు.
అలా అని పూలని రేకులతో తుంపి ఒక్కొక్క రేకు వేయద్దు.
అలాగే.
ఒకే పుష్పాన్ని పెట్టుకుని మీ హృదయ పుష్పాన్ని అమ్మవారి పాదాలకి సమర్పిస్తున్నామన్న ఒక భావంతో కనుక మీరు చేస్తే వాళ్ళకి వస్తువులు కావాలి, అవి ఎవరు సృష్టించారు? వాళ్ళేగా.
హ్మ్.
వాళ్ళ వాళ్ళకే మనం అర్పిస్తున్నాం. ఎప్పుడైనా మన పిల్ల పిల్లవాడు మనం పెట్టిన టిఫినో పూరియో స్వీటో ఏదో తీసుకుని మనకి చిన్న ముక్క పట్టు అని మనకి పెడితే మనం ఎంత పొంగిపోతాం. దాన్ని తయారు చేసింది, వండింది, వాళ్ళకి వడ్డించింది అంతే మనమే. కానీ మనకి ఓ చిన్న ముక్క పెట్టినా మనం ఆ గుణానికి మనం పరవశిస్తాం. అటువంటిదే మనం ఏదైతే మన పిల్లల నుంచి ఆశిస్తామో మనం ఆ రీతిగా భగవంతుడి దగ్గర ఉండాలి.
హ్మ్.
అమ్మకి అమ్మ నాన్న వాళ్ళు అనే భావంతో కనుక మనం అర్చించగలిగితే మన మనసుకి ఈ తెర శనివారాలు కానివ్వండి, కార్తీక శనివారం కానివ్వండి, స్నానం వల్ల ఎలాగైతే శరీరానికి శాంతి కలుగుతుంది, ఈ చక్కగా పూజ చేసుకున్నాక ఆ రోజు పూజ చేసుకున్న రోజు మీరు గమనించండి మార్పు ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనసుకు శాంతి కలుగుతుంది.
హ్మ్.
అలాగే ఏదో మనం చేసాం, భగవంతుడు అక్కడ ఉన్నాడు, మనం జీవులం, మనం స్వామిని చేరాలి, ఇది ఒక కొద్దిపాటి జ్ఞానం కలిగిందనుకోండి, అది ఆత్మకి శాంతి.
హ్మ్.
మనకి కార్తీక శనివారం పూజల వల్ల, స్నానం, పూజ, ఆ మననం వల్ల మన శరీరానికి శాంతి, మనసుకి శాంతి, ఆత్మకు కూడా శాంతి. మన లోపల ఉన్నటువంటి నాడులు కూడా, ఈ ఈడ పింగళ సుషుమ్న నాడులు కూడా ఉదయాన్నే స్నానంతో ఉద్దీపనం అవుతాయి.
హ్మ్.
ఆ రోజంతా కూడా మనం చేసేటటువంటి ఏ కర్మ, మన నిత్యం చేసుకునే ఆఫీస్ కానీ వ్యాపారం కానీ ఏ వృత్తి చేస్తే ఆ వృత్తి ధర్మంలో మరింత నాణ్యతతోటి మరింత బాగా కూడా మనం చేయడానికి అవకాశం ఉంటుంది. పూజ వేరు, మన నిత్య జీవితం వేరు కానే కాదు.
హ్మ్.
దాన్ని దీంట్లో మననం చేసుకుంటూ చేస్తే గబుక్కుని ఎవరినైనా తిట్టే ముందు ఒక నిమిషం ఆగుతాం, వాడు మనలాంటి జీవే కదా, తర్వాత తిడదాన్ని అన్నప్పుడు ఆ కోపంలో ఒక మాట అంటే అది మిగిలిపోతుంది ఆ మాట, దాన్ని మనం వాయిదా వేసుకోవచ్చు.
హ్మ్.
అలా చిన్న చిన్న ఉదాహరణలతో మన జీవితాన్ని మనం ఒక ధర్మాచరణ ద్వారా, ఇదే మన సనాతన hindu dharmam యొక్క గొప్పతనం.
అమ్మా, మనము గత ఎపిసోడ్లో ఏడు శనివారాల వ్రత వైశిష్ట్యాన్ని గురించి వివరించారు కదా. మరి ఏదైనా కోరిక నెరవేరటం కోసము చాలామంది కూడా ఈ వ్రతాన్ని ప్రారంభం చేస్తూ ఉంటారు. ప్రారంభించే ముందు తమ కోరికను చెప్పుకొని అప్పుడు ఆ స్వామివారికి ముడుపును కట్టి ఆ తర్వాత ఆ శనివారాల వ్రతం చేసి అది పూర్తయిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళి స్వామివారి హుండీలో ఈ ముడుపును వేస్తూ ఉంటారు కదా. అసలు ఈ ముడుపులో ప్రధానంగా ఏమేమి ఉంచాలి? తర్వాత మనం పూజ చేసిన తర్వాత ఈ ఏడు శనివారాలు వ్రతం పూర్తయ్యేలోపు ఈ ముడుపుని ఎక్కడ ఉంచాలి? ఆ ముడుపుకి కూడా పూజ చేయాలా ప్రతినిత్యము?
ముడుపు అన్నది మన ఆపద మొక్కులు వాడు, ఆ పదంలోనే ఆ నామంలోనే మనకు అర్థమైపోతుంది. మన ఒక అనుకోకుండా వచ్చేదే ఆపద.
హ్మ్.
ఆపద నుంచి రక్షించాలి స్వామి, నువ్వు తప్ప ఇంకే నాకు దిక్కు లేదు, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకుని మీరు ఎంతో ఆర్తితోటి అయితే స్వామి దగ్గర ఏంటంటే కొంత శుచి శుభ్రత పాటించాలి కాబట్టి ఒక తెల్లటి నేత వస్త్రం, దానికి పసుపు పసుపు నీళ్ళలో దాన్ని తడిపి ఆరేసుకో,
హ్మ్.
లేదంటే పసుపు రంగు జాకెట్ గుడ్లోనే కట్టేస్తామనంటే ఇవన్నీ ఏంటంటే మనకి మనం సులభంగా షార్ట్కట్కి వెళ్తాం.
హ్మ్.
అసలైన పూర్వకాల పద్ధతి ఆ పసుపు రాసి ఆరేసిన వస్త్రం లోపల మనం మన శక్తిని బట్టి పదకొండు రూపాయలు, నూట ఒక్క రూపాయలు, వెయ్యి ఒక్క రూపాయి, ఎంత మనం మీ స్వామికి మనం ఏమి ఆ ఆపద నుంచి మనం గట్టెక్కడానికి మన మనసు ఏమి ఆ క్షణాన్ని ప్రేరేపించింది, ఆయనకి ఏం కావాలి, ఈ నాణేలు కావాలా, ఈ రూపాయలు కావాలా, ఏది కావాలి, మనం ఆ భావశుద్ధి మాత్రమే ఆయన స్వీకరిస్తారు.
హ్మ్.
దాన్ని ముడుపుని కట్టినప్పుడు మీ పూజా మందిరంలో కానీ, మందిరం ఉంటే ఒక చిన్న గదిలాగా ఉంటే పర్వాలేదు, లేదంటే ఒక చిన్న గూడు ఉందనుకోండి, దాని కిందైనా పెట్టండి.
హ్మ్. హ్మ్.
అది పెట్టినప్పుడు దానికి తడి పూర్తిగా వస్త్రానికి ఆరిపోవాలి, లేకపోతే చిన్నపాటి ఫంగస్ ఏర్పడుతుంది.
హ్మ్.
దానికి పూర్తిగా ఆరిన తర్వాత శనివారం నాడు పొద్దున్న, లేదు నాకు ఇవాళ చాలా అర్జెంట్ ఉంది, అవతల వాళ్ళకి ఏదో ఆపరేషనో లేకపోతే మరొకటో ఏదో జరుగుతుంది, లేదా ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నాకు ఇది చాలా అత్యవసరం, నాకు కావాలి అనుకున్నప్పుడు ఆ కోరికను విన్నవించి ముడుపు కట్టేసి గుట్లో పెట్టాక అది వెళ్ళే రోజు తీసుకెళ్ళాలి.
హ్మ్.
అందులో ఇప్పుడు బాగా మన కష్టం అంటే చాలా డబ్బులు అందులో దాచిపెట్టామనుకోండి, అందులో కొన్ని ఆయనకు కొంత తీసేసి మిగతాది మనం రైలు ఖర్చులకి అక్కడ అకామిడేషన్ దానికి వాడదాం అంటే అటు వాడకూడదు.
హ్మ్.
మీరు దేనికని అనుకున్నారో ఆ స్వామికి అది సమర్పించేయాలి.
హ్మ్.
అలాగే జుట్టు కూడా కొండకి వెళ్ళినప్పుడే తలనీలాలు సమర్పించాలి. మన తలనీలాల నిండా ప్రతి వెంట్రుకకి పాపాలు ఆవరించుంటాయి.
హ్మ్. హ్మ్.
వాటిని మనం ఇస్తున్నాం తప్ప మన జుట్టుకి ఆయనకేం అవసరం, అది అక్కర్లేని విషయంగా.
అవును.
ఆ తలనీలాలు అనేది ఆ స్వామివారికి చాలా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మొక్కు. మనలోని అహంకారాన్ని, మమకారాన్ని నిర్మూలిస్తాయి. సో ముడుపు కానీ తలనీలాలు కూడా కొంతమంది వీలు కాలేదని ఇలా ముడుపు కడుతున్నారని ఈ సందర్భం చెప్తున్నాను.
హ్మ్.
అట్లా అని కాదండి, అది ఎవరంటే ఇంకా సర్జరీ చేసి వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి మొక్కు ఉంది అని అనుకుంటే తప్ప ఆ కొండ మీదే ఇవ్వాలి, కొండ మీదే తలనీళ్ళు.
హ్మ్. హుహు.
మేము అక్కడ దాకా వెళ్ళలేకపోతామనండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఇస్తానండి ఇవ్వండి.
అలాగే.
సర్వాంతర్యామి ఆయన, ఎక్కడైనా నువ్వు అక్కడే ఇచ్చావు ఇక్కడే ఆయన ఏమన్నా కక్షగట్టే మనిషి, ఆ దయాసముద్రుడు. కాబట్టి ముడుపు పట్ల నియమం మటుకు ఆ డబ్బు హుండీలోనే వేయాలి.
హ్మ్.
అది మీరు అనుకున్నది కష్టం నెరవేరాక స్వామి ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అందుకే ఆపద మొక్కులు వాడు. మీరు లేట్ చేస్తే వడ్డీ కాసులు వాడు అవుతాడు.
నిజంగా మనకి ఏ కష్టం వచ్చినా స్వామిని పిలవాలి అన్నా గోవిందా అనే నామమే మనకి మొట్టమొదటిగా గుర్తొస్తుంది. ఆ నామంతోనే స్వామిని మనం పిలుస్తూ ఉంటాము. అసలు గోవింద అనే నామానికి ఉన్న అర్థం ఏంటి? తిరుమలలో ఏడు కొండలపై కొలువు తీరినటువంటి ప్రత్యక్ష దైవం అంటే ఆ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా దర్శించుకోవాలి, ఏ విధంగా దర్శించుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములమ్మా.
ఓం నమో వెంకటేశాయ.
ఇదండి ఇవాల్టి సిరులిచ్చే స్థిర శనివారం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.